మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ దర్శకుడు Rajamouli Rajamouli గురించి మనందరికీ తెలిసిందే. బాహుబలి movie తో పాన్ ఇండియా డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్నారు Rajamouli. బాహుబలితో ఇండియాలోనే టాప్ డైరెక్టర్స్ లో ఒకరు అయ్యారు Rajamouli. ఇక RRR RRR సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పారు. అలాగే ఆస్కార్ అవార్డు సాధించి సరికొత్త చరిత్ర సృష్టించారు. Rajamouli నెక్స్ట్ సినిమా కోసం ఇప్పుడు ప్రపంచంలోని సినీ ప్రేమికులంతా ఎదురుచూస్తున్నారు. Rajamouli వర్క్ లో ఎంత స్ట్రిక్ట్ గా ఉంటారో ఫ్యామిలీతో ఉన్నప్పుడు అంతే సరదాగా ఉంటారని తెలిసిందే. Keervani చిన్న కొడుకు శ్రీసింహ Sri సిన్హ ప్రస్తుతం హీరోగా సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా శ్రీసింహ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలని తెలుపుతూ Rajamouli గురించి కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా ఇంటర్వ్యూలో భాగంగా శ్రీసింహ మాట్లాడుతూ, Rajamouli ని బాబా బాబా అని పిలుస్తాము. Rajamouli మాకు బాబాయ్ అవుతాడు. దాంట్లో షార్ట్ కట్ గా బాబా అలా పిలిస్తే ఆయనకు ఇష్టం. బాబా అని పిలవమని ఆయనే మాకు చెప్పారు. మేమంతా ఆయన్ని బాబా అనే పిలుస్తాము అని తెలిపారు. మరి Rajamouli ఇకపై ఈవెంట్స్ లో బయట కనిపిస్తే బాబా అని పిలుస్తారేమో అభిమానులు చూడాలి మరి. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అభిమానులు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. బాబా బాబా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.